హాయ్ అండి, నమస్తే. పువ్వులు శుభ్రంగా మంచిగా అలంకరించుకున్నానండి. అలాగా ఏవి ఖర్చు పెట్టి <laughs> కొనినవి కాదండి. అలా మా వీధిలో మా ఇంట్లో కొన్ని పూస్తే అవి తీసుకొచ్చి అలాగ అలంకరణ చేసుకున్నానండి. ఆ అలంకరణ చేసుకుని అలాగ దీపారాధన చేసుకుంటే ఎంత ఆనందంగా అనిపిస్తుంది అంటే అన్నీ మర్చిపోతామండి. ఇంకా పాప కాలేజీకి వెళ్ళిపోతుంది, ఇతను బయటికి వెళ్ళిపోతారు. ఇంకా ఇదే దీంట్లో పనిలో ఉంటానండి మంచిగా. మీరు ఇలాగే చేస్తుంటారా? ఇందులో ఉండే ఆనందం వేరండి. ఆస్వాదించండి మంచిగా చేసుకుంటూ చక్కగాను. ఇలాగా ఎప్పుడు అయితే ఇలా చేయలేనండి, అప్పుడప్పుడు ఇలా చేస్తుంటాను. అప్పుడప్పుడు ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తుంటున్నాను. అదొక తృప్తి అండి. మీరు చూసినా చూడకపోయినా, లైక్ చేసినా చేయకపోయినా ఎంతో ఇష్టంగా పెడుతున్నాను. ఇంకా ఏంటంటే హెల్త్ గురించి అండి, మనందరం ఆడవాళ్ళు అందరం చక్కగా వాకింగ్కి వెళ్ళాలండి మార్నింగ్. ఇంకో బెనిఫిట్ ఏంటంటే వాకింగ్కి వెళ్ళేటప్పుడు మంచి మంచిగా పువ్వులు కూడా తెచ్చుకోవచ్చండి మధ్యలో. అలాగే కుక్కలు కూడా చూసుకోవాలి. మా ఇంట్లో డాగ్ ఉంది కానీ నాకు చాలా భయం అండి. వెళ్ళేటప్పుడు 2-3 కుక్కలు దగ్గర ఉన్నాయనుకోండి చాలా భయపడిపోతుంటాను. ఇంకో మంచి మాట అండి, మనకి మనుషులం కదండి, కష్టాలంటూ వస్తుంటాయి, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్. అవన్నీ మనం తట్టుకొని ఉండాలండి. అంతేగాని బాధపడిపోకూడదు. అవి వస్తుంటాయి పోతుంటాయి. మనకి ఇబ్బందులు ఇలాంటివి వచ్చాయంటే మనకి మంచి జరగడం కోసమేనండి. చాలా మంచిగా బాగుంటుంది మన లైఫ్, అది తప్పనిసరి అండి. కష్టాలు వచ్చాయని అదే పనిగా బాధపడి ఉండిపోకూడదండి మనం.
జయ హో జయ హో భారతి, జయము జయము భారతి.
ఇంకా ఇలాగ పూజలు పునస్కారాలు మంచిగా చేసుకొని మంచి మనసుతో ఉంటే ఇంక అంతేనండి. ఇంకా ఉన్నన్నాళ్ళు హ్యాపీగా ఉందామండి. ఓకే అండి.